హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎగ్ మ్యాగీ అండి. ఎగ్ మ్యాగీని ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో అయితే చూసేద్దాము. ముందుగా అయితే నేను కొన్ని వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, అట్లాగే ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉన్నా మనం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అట్లాగే 2 ఎగ్స్, మసాలా, మ్యాగీ. ఒక బౌల్ తీసుకొని దాంట్లోనికి ఒక్క 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకుని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత ఆ వేడి వాటర్లో అయితే మ్యాగీని వేసేసుకున్నాను. మ్యాగీని వేసుకుని ఒక్క 2 మినిట్స్ ఉంచుకుంటే మనకు సరిపోతుందండి. మరీ మెత్తగా అవ్వకుండా ఉండాలి. దీన్ని అయితే ఇప్పుడు తీసి మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే స్టవ్ పైనకైతే ఏదైనా ఒక బాండిని పెట్టేసుకొని బాండి కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక్క 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది మనకు కొద్దిగా వేడెక్కాలి. ఈ వేడెక్కిన తర్వాత దీంట్లోనికి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అయితే వేసుకుందాం. ముందుగా అయితే పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకుని అట్లాగే క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకుని ఇదంతా కూడా మనకి చక్కగా ఫ్రై అయ్యే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు పచ్చివాసన పోయి చక్కగా అయితే ఫ్రై అయిపోవాలి. ఇప్పుడైతే దీంట్లోనికే ఒక్క హాఫ్ టీ స్పూన్ అట్లా సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఇవన్నీ కూడా మనకు తొందరగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోనికే ఒక్క పావు టీ స్పూను పెప్పర్ పౌడర్ అండి. పెప్పర్ని వేసాను. పెప్పర్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టే విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనికి మనం మ్యాగీ మసాలాను అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మ్యాగీ మసాలాను వేసుకుని ఈ మసాలా కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యే విధంగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. దీనిలోనికి ఇప్పుడు మనం 2 ఎగ్స్ని అయితే వేస్తున్నాను నేను. మీరు వేసుకుంటా అంటే మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడే విధంగా ఎగ్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 2 ఎగ్స్ అయితే దీంట్లోనికి యాడ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక్కసారి అలా కలపకుండా కొద్దిగా అయితే మనం ఒక్క అర నిమిషం పాటు అలా వదిలేద్దాము. అర నిమిషం అయిన తర్వాత దీని అంతా కూడా మనం స్మాష్ చేసుకుంటే ఇది చక్కగా అయితే మనకు ఉడికిపోతుంది. మనం నార్మల్గా చేసుకునే మ్యాగీ కంటే కూడా ఈ విధంగా ఎగ్గుతో కలిపి చేసామనుకోండి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటంటే పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా అయితే అందరూ కూడా లొట్టలు వేస్తూ అయితే తింటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండ్ మనకు ఒక్క 5 నిమిషాల్లో అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా అయిపోతుంది. చూసారు కదా, మనకు ఎగ్ అంతా కూడా రెడీ అయిపోయింది, అంతా కూడా ఉడికిపోయింది, మసాలా అంతా కూడా దీనికి పట్టేసింది. ఇప్పుడు దీంట్లోనికి మనం ఇందాక మనం మ్యాగీని అయితే మనం బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, మ్యాగీని దీంట్లోనికి అయితే వేసేసుకుందాము.
ఇప్పుడు దీనంతా కూడా మసాలా అంతా కూడా మ్యాగీకి పట్టే విధంగా అయితే మనం అంతా కూడా ఒకసారి కలుపుతూ మ్యాగీకి మసాలా పట్టే విధంగా అయితే కొద్దిసేపు ఒక్క 2 నిమిషాలు అలా కలిపితే మనకు సరిపోతుందండి. ఈ విధంగా అంతా కలిపిన తర్వాత ఒక్క 2 మినిట్స్ ఆగామనుకోండి, ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టేస్తుంది. అప్పుడు మనకు ఎగ్ మ్యాగీ అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇవాళ అయితే మా పిల్లలు నార్మల్ మ్యాగీ కాకుండా ఎగ్గుతో కలిపి చేయమన్నారు. అందుగురించే ఇవాళ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే పెట్టేశాను. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.